ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ పూర్వీకులు నీతో ఏదో చెప్పాలంట. ఎంతో కాలంగా నీ చుట్టూ తిరుగుతున్నారట, నువ్వు గుర్తించటం లేదట. నీ ఆస్తికి సంబంధించిన ఒక అతి ముఖ్యమైన రహస్యమట. జాగ్రత్త పడకపోతే చేజారిపోయే ప్రమాదం ఉందంట. అలాగే ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు వారు నీతో చెప్పుకోవాలట. ఏదో వారి మనసులోని బాధ చెప్పుకోవాలట. వారికి దుఃఖం ఆగటం లేదట, బాధ ఆగటం లేదట. నిన్ను చూసి పైనే వాళ్ళు పైనుండినే ఏడుస్తూనే ఉన్నారట. వాళ్ళ కళ్ళు ఎప్పుడూ కూడా కన్నీళ్లతో చెమ్మగిల్లిపోతున్నాయట. వారి మనసులోని బాధ ఏంటో తెలుసుకుని నువ్వు తీర్చాలట. అది నీ వల్లనే అవుతుందట బిడ్డ. మరి నీ పూర్వీకులు ఎందుకు బాధపడుతున్నారో, నీ ఆస్తికి సంబంధించిన రహస్యమేంటో, అసలు వారి బాధకి కారణమేంటో తెలుసుకుని నువ్వు తీర్చే ప్రయత్నమైతే చెయ్యి బిడ్డ. ఎందుకు అంటే పితృదేవతలు పైన సంతోషంగా ఉంటేనే ఇక్కడ నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. మరి అలాంటప్పుడు ఏ కారణం చేతనైనా నిర్లక్ష్యం చేసినా, నీ సాయి చెప్తున్న మాటలని, నీ పితృదేవతలు నీ చుట్టూ తిరుగుతున్న విషయాన్ని నిర్లక్ష్యం చేశావు అంటే జీవితంలో తిప్పలు తప్పవు తల్లి. ఎందుకంటే ఇలాంటి వాటి వల్లనే ఎన్నో కర్మలు వస్తాయి, ఎన్నో పనులు ఆగిపోతూ ఉంటాయి, ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, ఎక్కడిదక్కడ ఆగిపోతూ ఉంటుంది, ముందుకు కదలలేవు. ఎందుకంటే ఈ కర్మలు, నీ పెద్దవారి బాధలు, ఏడుపులు, కన్నీళ్లు అన్నీ కూడా చుట్టుకొని నువ్వు ముందుకు కదలలేవు. నిన్ను ఒకచోట కట్టి పెట్టేస్తాయి, నీ విజయాన్ని నువ్వు చేరుకోలేవు. కాబట్టి నీ సాయి ఏం చెప్తున్నాడో ఒక్క రెండు నిమిషాలు విను, లేకపోతే బాధపడతావు, పశ్చాత్తాపడతావు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఎలా అంటున్నారు, అసలు ఏం చెప్పబోతున్నారు, పితృదేవతలు ఏం చెప్పబోతున్నారు ఖచ్చితంగా తెలుసుకోవాలి. బాబాగారు పదే పదే హెచ్చరిస్తున్నారంటే ఇందులో ఏదో ఒక మర్మం ఉంది, ఒక నిగూఢ అర్థం దాగి ఉంది. అది మన భవిష్యత్తుకి యూజ్ అయ్యేది, పనికొచ్చేది అయితేనే బాబాగారు మనకు అందిస్తారు. లేదు మనం ఏదైనా ప్రమాదంలో చిక్కుల్లో పడబోతుంటేనో, లేదా ఏదో తెలిసి తెలియక తప్పుటడుగులు వెయ్యబోతుంటేనో, లేదా మనకు చెడు జరగబోతుంటేనో, లేదో ఒక శుభవార్త రాబోతుంటేనో బాబాగారు మనకు ఇలా సందేశాలను అందిస్తారు. అప్పుడు గనుక మనం బాబాగారి సందేశాలను అందుకుని బాబాగారి అడుగు జాడల్లో అలా నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందికి వెళ్ళిపోయామంటే ఇక ఏవి కూడా మనల్ని దరిచేరవు. ఏ కష్టం, కన్నీళ్లు, దరిద్రము, బాధలు ఏవి కూడా మన దరి దాపుల్లే కూడా రానివ్వరు బాబాగారు. ఎందుకంటే తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు. తన బిడ్డలైన, తన భక్తులైన మనల్ని తన రక్షణ వలయంలో ఉంచి సర్వదా కాపాడుకుంటూ ఉంటారు.
అంత గొప్ప తండ్రి మన సాయి తండ్రి. కాబట్టి బాబా గారి మాటలు మాత్రం ఎక్కడ మిస్ చేయకుండా, బాబా గారి సందేశాలను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీకు నచ్చినట్టయితే గనక మన బాబా గారి సందేశాలు మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే బాబా గారి మాటలు వింటే ఎంతో ఓదార్పు, నిట్టూర్పు అన్నది మనుషులకి, ప్రతి ఒక్క మనిషికి కూడా కలుగుతుంది కదా. అలాగే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో బాబా గారు మరిన్ని అద్భుతమైన సందేశాలను మన కోసం ఇవ్వబోతున్నారు. అవన్నీ అందుకున్నామంటే మన భవిష్యత్తు బంగారమయమైపోతుంది. మీరు ఇంకా మన వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇంకా నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, ఎందుకంటే మాకు తెలిసిన చోట్ల ఎన్నో చోట్ల ప్రయత్నించాము, సరైనటువంటి ఫలితం లేదక్క అంటూ. మీకు ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈయన చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. ఉన్నది మీ జీవితంలో ఏం జరుగుతుందో అది కూడా చెప్పగలరు. ప్రతి ప్రాబ్లంకి చక్కగా చిటికేసినంత సొల్యూషన్ ఇవ్వగలరు. అది కూడా పూజల ద్వారా, ఫోన్ కాల్ ద్వారానే. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క సమస్యకి కూడా చిటికేసినంతలో పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ శివరామరాజు. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డ, నువ్వు ఎంతో బాధపడుతున్నావని నాకు తెలుసు, ఎంత కష్టం అనుభవిస్తున్నావని నాకు తెలుసు, నీ మనసు ఎంత క్షోభకు గురవుతోందని కూడా నాకు తెలుసు. ఎందుకంటే నీ పరిస్థితి అలా ఉంది, నీ కష్టం అలా ఉంది, నీ కన్నీళ్లు అలా ఉన్నాయి, నీ అగచాట్లు అలా ఉన్నాయి. బ్రతుకు తెరువు కోసం చెయ్యని పని లేదు, పడని తిప్పలు లేవు. అయినా కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా ఉంది. ఎప్పుడు అంటుంటావు కదా, బాబా అందరూ ఉన్నవాళ్లు బాగానే ఉన్నారు, వారికి దైవభక్తి ఉండదు, దైవారాధన ఉండదు, తల్లిదండ్రులను కూడా ప్రేమించరు, ఇష్టపడరు, గౌరవించరు, చనిపోయిన తర్వాత వారిని సరిగ్గా తలవనైనా తలవరు, వారికి చెయ్యాల్సిన కర్మలు కూడా చెయ్యరు. కానీ వారు అంత బాగా ఎలా ఉన్నారు? నా వరకు నేను చూస్తే నాకు దైవారాధన అంటే ఇష్టం, నా సాయి అంటే నాకు ప్రాణం, నా తల్లిదండ్రులంటే ప్రాణం. చనిపోయిన నా పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారి ప్రతి ఒక్కరిని కూడా నేను గుర్తు చేసుకుంటూనే ఉంటాను, ఎప్పుడూ కూడా మర్చిపోను. వారికి చేయాల్సిన కర్మలన్నీ కూడా చేస్తూనే ఉన్నాను. అప్పుడు సమయం వచ్చినప్పుడంతా నా పూర్వీకులు నేను గుర్తు చేసుకుంటూనే ఉంటాను. మరి నేను అన్నం తినే ముందు ప్రతి ఒక్క ముద్ద తీసి నా పూర్వీకుల కోసం పక్కన పెట్టి ఒక కాకికో కుక్కకో వేస్తాను. ఎందుకంటే ఆ రూపంలో నా పూర్వీకులు వచ్చి ఆ ఆహారాన్ని స్వీకరించి వారు సంతృప్తులవుతారని, నన్ను, నా బిడ్డలని, నా వంశాన్ని ఆశీర్వదిస్తారని. కానీ ఇంత చేసినా కూడా నాకు బాధలు ఎందుకు తప్పటం లేదు బాబా అంటుంటారు కదా. పెద్దలు మరణించాక వారికి చెయ్యాల్సిన కర్మలు చెయ్యకపోయినా, వారిని తలవకపోయినా, వారిని కొలవకపోయినా, వారిని గుర్తు చేసుకోకపోయినా, వారి గురించి చెడుగా మాట్లాడినా, వారి గురించి దూషించినా కూడా పైనుంచి వారి ఆత్మ క్షోభిస్తుంది. వారు అలా అక్కడ క్షోభించి కన్నీళ్లు పెట్టుకుంటే ఇక్కడ ఉన్న బతికి ఉన్న బిడ్డలకి బాధలు తప్పవు, అగచాట్లు తప్పవు అని అంటుంటారు కదా. మరి నేను ఇంత మంచిగా అన్నీ చేస్తున్నాను కదా, మరి నా తల్లిదండ్రులు పైలోకంలో బాధపడుతున్నారో ఏమో నాకు అర్థం కావటం లేదు. లేకపోతే నా బతుకు ఎందుకు తండ్రి ఇలా ఉంది, ఎన్ని కష్టాలు ఎందుకు? అక్కడ నా పూర్వీకులు, నా తల్లిదండ్రులు ఎవరైతే, నా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఏదైనా తెలిసి తెలియక తప్పు చేశానా, ఏదైనా పొరపాటు చేశానా, నా వల్ల వారి మనసు క్షోభిస్తోందా, వారు అక్కడ బాధపడుతున్న కోసమే నేను ఇక్కడ బాధపడుతున్నానా, నాకేమీ అర్థం కావటం లేదు తండ్రి. కానీ నా పూర్వీకులు అక్కడ ఎలా ఉన్నారు ఏంటి అని నేను ఎలా తెలుసుకోవాలి? వారు సంతోషంగా ఉన్నారా, బాధతో ఉన్నారా అని నేను ఎలా తండ్రి తెలుసుకోవాలి? నా కష్టాలు, నా కన్నీళ్ళ నుంచి నేను ఎలా బయటపడాలి? వారు పైన పైలోకంలో ఆనందంగా ఉండాలంటే నేను ఏం పనులు చెయ్యాలి, నేను ఎలా ఉండాలి? ఎందుకంటే నా పూర్వీకులు, నా తల్లిదండ్రులు కానీ, నా పెద్దలు కానీ, ఎవరైనా కానీ ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండాలి. వారి వల్లనే నాకు ఈ జన్మ, ఈ జీవితం, ఈ బతుకు అన్నది కూడా లభించింది. వారు లేకపోతే ఇవి నాకు సాధ్యమా? కాదు కదా. అలాంటి వారి పుట్టుకను నేను ఎప్పుడూ కూడా మర్చిపోను బాబా, ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాను. వారికి చెయ్యాల్సిన కర్మలన్నీ, కార్యాలన్నీ చేస్తూనే ఉంటాను. వారికి చెడ్డ పేరు తెచ్చేటట్టు వారి మనసు బాధపడే పనులు కూడా నేనేమీ చెయ్యట్లేదు. మరి నా తల్లిదండ్రులు పైన సంతోషంగా ఉన్నారా, ఆనందంగా ఉన్నారా, ఎలా బాబా నేను తెలుసుకోవాలి అంటూ ఎన్నోసార్లు బాధపడ్డావు, గుర్తుందా బిడ్డ? కాకపోతే నీకు అర్థం కాని విషయం ఏంటి అంటే, నీ పూర్వీకులు, నీ పెద్దలు, నీ తల్లిదండ్రులు ఎంతో కాలంగా నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. నీతో ఏదో చెప్పాలని. వారు సంతోషంగా ఉన్నారా, బాధతో ఉన్నారా, లేదా నీ జీవితానికి సంబంధించిన రహస్యం ఏదైనా చెప్పబోతున్నారా అనేది నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జీవితం అలా ఉంది, అంత గందరగోళం, చిందరవందరంగా ఉంది. దాని వలన మనసు ప్రశాంతత లేక, మెదడు ప్రశాంతత లేక, ఆలోచనల్లో ప్రశాంతత లేక నీ దగ్గరికి దైవం వచ్చినా గుర్తించలేవు, పూర్వీకులు వచ్చినా గుర్తించలేవు, చెడు శక్తులు నిన్ను పట్టి పీడిస్తున్నా కూడా గుర్తించలేవు. ఎందుకంటే మనసు ఎప్పుడు స్థిమితంగా లేకుండా పోతుందో అప్పుడు నీ చుట్టూ ఏం జరుగుతోంది అన్నది నువ్వు అర్థం చేసుకోలేవు.
అదే నువ్వు మనసు ప్రశాంతంగా ఉంటే నీ చుట్టూ ఏం జరుగుతుంది అన్నది నీ అంతరాత్మకి తెలిసిపోతుంది, నీ జ్ఞాన నేత్రానికి తెలిసిపోతుంది. నీ దగ్గరికి ఇప్పుడు నీ చుట్టూ తిరుగుతున్నది దైవశక్త, లేదా నీ పూర్వీకులు వచ్చారా, లేదా చెడు శక్తి తిరుగుతోందా, ప్రతి ఒక్కటి కూడా నీ ఆలోచనలు, నీ మనసు, నీ జ్ఞాననేత్రం అన్నది గ్రహించేస్తుంది. నువ్వు ఎప్పుడైతే అనవసరమైన ఆలోచనలకు చోటిస్తూ పోతున్నావో ఇంకా ఇలాంటి వాటికి చోటెక్కడుంది? నీలో ప్రవేశించటానికి, ఆలోచింప చెయ్యటానికి ఇంకా చోటెక్కడుంది బిడ్డ? ఒకటి చెప్పనా, నీ పితృదేవతలు ఎన్నాళ్లుగానో ఎంతో కాలంగా నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ కలలో కూడా వస్తూనే ఉన్నారు. కానీ నువ్వు గుర్తించలేకపోతున్నావు. వారి చర్యలతో ఏదో నీకు సందేశం ఇవ్వాలని చూస్తున్నారు. అవన్నీ కూడా ఈరోజు నీ సాయి నీకు చెప్పబోతున్నాడు. జాగ్రత్తగా విను బిడ్డ. ప్రతిరోజు కూడా రాత్రి పడుకున్న సమయంలో కలలు రావటం సర్వసాధారణమైన విషయం. ప్రతిరోజు కూడా ఒక మనిషికి ఎన్నో కలలు వస్తాయి. అయితే ఆ వచ్చే ప్రతి కలకు కూడా ఏదో ఒక అర్థం ఉంటుంది. అది ఆ అర్థం ఉందని నీకు ఎప్పుడు తెలుస్తుంది? నువ్వు ఆలోచించగలిగినప్పుడు, నీ జ్ఞాన నేత్రానికి అవి చేరినప్పుడు. ఎలా అంటే ప్రతి ఒక్క కళకి కూడా ఎన్నో అర్థాలు ఉంటాయి. అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోలేని స్థితిలో అయోమయంలో నువ్వు ఉన్నావు. ఎలా అంటే నువ్వు ఎత్తైన కొండలు ఎక్కబోతున్నావు, ఎంతో ప్రయత్నిస్తున్నావు, ఎక్కాలి అని చూస్తున్నావు, నీ వల్ల అవ్వటం లేదు. అంటే దానికి అర్థం ఏంటి? ఏదో ఒక కోరిక ఉంది, ఒక విజయం వైపు అడుగులు వేస్తున్నావు, ఒక సక్సెస్ వైపు అడుగులు వేస్తున్నావు, ప్రయత్నిస్తున్నావు ప్రయత్నిస్తున్నావు ప్రయత్నిస్తున్నావు, నీ వల్ల అవ్వటం లేదు అంటే నువ్వు మొదలు పెట్టిన పని ఎంతో కష్టతరమైనది, దానికి ఓపిక సహనం చాలా ఎక్కువ, అప్పుడు కానీ నువ్వు దాన్ని చేరుకోలేవు అని అర్థం. లేదు, ఎక్కడైనా ఒక ఎత్తైన ప్రదేశంలో నుంచి నడుస్తూ వెళ్తూ కాలు జారి కింద పడ్డావు, అప్పుడు నువ్వు ఏదో ప్రమాదంలో పడబోతున్నావని అర్థం. ఇంకా ఎక్కడైనా ఒక సన్న ఇరుకు సందులో, ఇరుకు స్థలంలో నువ్వు ఇరుక్కుపోయావు, అటు వెళ్ళలేవు ఇటు రాలేవు, దానికి గింజులాడుకుంటావు, పెనుగులాడుతూ ఉంటావు. కలలో కూడా నువ్వు ఎంతో భయపడిన సందర్భాలు ఉంటాయి. ఒక్కసారి ఆలోచించు బిడ్డ, దానికి సంకేతం ఏంటో తెలుసా? దాని అర్థం ఏంటో తెలుసా? ఏదో సమస్యల్లో చిక్కుల్లో నువ్వు ఇరుక్కుపోయావు, దాని నుంచి బయటపడటానికి పెనుగులాడుతున్నావు, గుంజులాడుతున్నావు, అది నీ వల్ల అవ్వటం లేదు, ఇరుక్కుపోయావు, అటు వెళ్ళలేవు ఇటు రాలేవు, అలాంటి చిక్కుల్లో చిక్కుకుపోయావని అర్థం చేసుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి చీకటిలో ఎక్కడో నడుచుకుంటూ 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 వెళ్తూ ఉంటావు, ఎవ్వరూ నీ కనిపించరు, వినిపించరు. ఒకవేళ ఎక్కడో ఒక స్వరం వినిపించినా ఆ వారి మాట కూడా వినిపిస్తాది కానీ మనిషి కనిపించరు. అలాంటప్పుడు నువ్వు దిక్కు తోచని అయోమయంలో చీకటిలో ఉన్నావు.
ఒక భయంకరమైన స్థితిలో నువ్వు ఇరుక్కుపోయావు. నీ సహాయానికి నీ తోడుకు ఎవ్వరు రాని స్థితిలో నువ్వు ఉన్నావు. అలాంటి పరిస్థితిలో ఉన్నావని అర్థం చేసుకో. అలాగే ఎక్కడో ఒక చోటికి ప్రయాణానికి వెళ్ళి అక్కడ దారి తప్పిపోయావు, అక్కడ అడ్రస్ మర్చిపోయావు, వారి ఇల్లు మర్చిపోయావు, వారి పేరు మర్చిపోయావు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, నీ చేతిలో ఉన్న డబ్బులు పోయాయి, ఒక్క బస్సు ఎక్కాలని వెళ్ళి ఇంకొక బస్సు ఎక్కావు. దీనికంతా కూడా కారణం నీ జీవితంలో ఏదో కోల్పోతున్నావు, ఏదో చెయ్యాలనుకుంటున్నావు, దాన్ని నష్టపోతున్నావు, వెళ్ళాలనుకున్న చోటికి వెళ్ళలేకపోతున్నావు, అక్కడ దిక్కుతోచని అయోమయంలో ఉన్న ఒక పని మొదలు పెట్టేశావు, దాన్ని ఎక్కడికి తీసుకువెళ్ళాలి, ఎలా తీసుకువెళ్ళాలి, ఏం చెయ్యాలి అన్నది అర్థం కావటం లేదు. ఒక బంధంలో ఉన్నావు, ఆ బంధంతో ఎలా ఉండాలి, ఎలా వెళ్ళాలి, ఆ బంధాన్ని నిలబెట్టుకోవాలంటే ఎలా ఉండాలి అనేది నీకు అర్థం కావటం లేదు. ఇలా ప్రతి ఒక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది బిడ్డ. కళలు ఊరికనే రావు. కళల వెనుక ఎంతో అర్థం, పరమార్థం దాగి ఉంది. నువ్వు ఆలోచించినప్పుడు, నీ మనసు ప్రశాంతంగా ఉంది అన్నప్పుడు, నీకు మంచి శుభ శకునాలు రాబోతున్నప్పుడు, మంచి గడియలు రాబోతున్నప్పుడు దైవం కలలో కనిపిస్తుంది. గుడి గంటలు వినిపిస్తాయి, భగవన్నామ స్మరణలు, స్తోత్రాలు, భజనలు వినిపిస్తాయి, పచ్చని ప్రకృతి కనిపిస్తుంది, ఆహ్లాదకరమైన జలపాతాలు, సెలయేర్లు, నదులు, వాగులు, పక్షులు అన్నీ కూడా కనిపిస్తాయి. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు నీకు శుభగడియలు రాబోతున్నాయి. అప్పుడు గోమాతలు కనిపిస్తాయి, పశువులు కనిపిస్తాయి, పక్షులు కనిపిస్తాయి. ఇటు చూసిన ఆనందాలు, నవ్వులు, తోరణాలు ఇలా సందడి సందడిగా కనిపిస్తుంది. అదే నువ్వు బాధలో ఉన్నప్పుడు ఇంతకు ముందు చెప్పిన కలలన్నీ కూడా కనిపిస్తాయి. ఇది నువ్వు అర్థం చేసుకోవాల్సిన సంకేతాలు. నీ జీవితం ఎలా ఉంది అని నీకు నువ్వుగా నిర్ణయించుకోవచ్చు ఈ కలల ఆధారంగా. ఒక్కసారి నీకు ఇది వరకు ఏం కలలు వస్తున్నాయి, ప్రతిరోజు ఎలాంటి కలలు వస్తున్నాయి, నిజంగా నువ్వు అలాంటి సమస్యల్లో ఉన్నావా లేదా అన్నది ఈరోజు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు బిడ్డ. నీ సాయి చెప్పిన మాట వందకు వెయ్యి శాతం కూడా నిజమవుతుంది. ఇంకా నీ పెద్దవాళ్ళు నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, వారు కలలో కనిపించి నీకు ఏం చెప్పాలి, హెచ్చరించాలి అని అనుకుంటున్నారు. అసలు చనిపోయిన పూర్వీకులు కలలో కనిపిస్తే ఏమవుతుందో తెలుసా? మరణించిన వారు కలలో కనిపిస్తే దేనికి సంకేతమో తెలుసా బిడ్డ? బంధుమిత్రులు మరణిస్తే వారు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో నీ కలలోకి వచ్చే ఉంటారు. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా ఇలాంటి కలలు ఎందుకు వస్తాయి? ఒకవేళ నీకే ఇలా కలలో వస్తే వాటి గురించి భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఈ కల ద్వారా నీ భవిష్యత్తులో ఏం జరగబోతోంది, రానున్న రోజుల్లో ఎలా ఉంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవబోతున్నాయి అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఒక వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందితే అదే వ్యక్తి నీ కలలో పూర్తిగా ఆరోగ్యంతో కనబడితే ఆ మరణించిన వ్యక్తి నీకు ఇచ్చే సందేశం ఏంటో తెలుసా? అతని జన్మ వేరే మంచి స్థానంలో జరిగింది, ఇక నువ్వు నా గురించి బాధపడవద్దు అని దాని అర్థం.
ఇలా కలలో గనుక మీకు వస్తే, అంటే నీ పూర్వీకులు మరణించిన వారు కలలో వస్తే ఏ మాత్రం కూడా ఆలోచించకుండా ఇంకా వారి గురించి నిశ్చింతగా ప్రశాంతంగా ఉండొచ్చు. అంటే నా వారు సంతోషంగా ఉన్నారు, బాధపడటం లేదు, వారికి వేరొక చోట మంచి జన్మ లభించింది, సంతోషంగా ఉన్నారు అని నువ్వు కూడా సంతోషంతో ఉండటమే. ఇక రెండవది, ఒక వ్యక్తికి అకాల మృత్యువు సంభవిస్తే అతను నీ కలలో అనారోగ్యంతో కనబడితే దాని అర్థం ఆ మరణించిన వ్యక్తి నీతో ఏదో ఒక కోరికను చెప్పబోతున్నాడని అర్థం. దాని అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. అకాల మరణం సంభవించటం వల్ల ఆ వ్యక్తికి తీరని కోరిక ఏదో ఉండి ఉండిపోయి ఉంటుంది బిడ్డ. దానిని అతను పూర్తి చెయ్యాలి అనుకుంటున్నాడు, కానీ ఆ కోరిక తీరకుండానే మరణించాడు. ఒకవేళ నీకే గనక అతని కోరిక గురించి ముందే తెలిస్తే దానిని తప్పకుండా పూర్తి చేసే ప్రయత్నం అయితే చెయ్యాలి. ఆ కోరికను తెలిస్తే ఆ మరణించిన వ్యక్తి ఆత్మకి శాంతిస్తుంది. దానితో పాటు నీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఎప్పుడు నీ పూర్వీకులు వారు బ్రతికుండంగా అంటుంటారు కదా, నేను అది చెయ్యాలనుకుంటున్నాను నాయనా, నేను ఇలా చెయ్యాలనుకుంటున్నానాయనా, లేదా పది మందికి అన్నదానం చెయ్యాలనుకుంటున్నాను, లేదా ఒక గుడికి ఏదో ఇవ్వాలనుకుంటున్నాను, ఇలా ఏవో ఉంటాయి కదా. వారు బ్రతికి ఉన్నప్పుడు చెప్పి ఉంటారు కదా, ఒక్కసారి గుర్తు చేసుకో బిడ్డ. అలాంటి కోరిక ఏదైనా ఉంటే తీర్చెయ్యి. అలా తీరిస్తే వారి ఆత్మ శాంతిస్తుంది. పైన ఉన్నా కూడా వారు ఆనందంతో ఉంటారు. వారు ఆనందంతో నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. ఒకవేళ నీకు అతని కోరిక ముందే తెలిసినా నువ్వు ఆ కోరిక తీర్చగలిగే స్థితిలో ఉండి కూడా ఆ కోరికను నువ్వు తీర్చకపోతే అది నీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుందని గుర్తుంచుకో. ఇక మూడవది, ఒకవేళ నీకు కలలో జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్టుగా కనిపిస్తే దాని గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్లుగా కనపడితే దాని అర్థం ఆ వ్యక్తి ఆయుష్ ఇంకా పెరిగిందని అర్థం. ఇలాంటి కలలు దీర్ఘాయుష్ని సూచిస్తాయి. నువ్వు ఎప్పుడైనా కానీ నీ కలలో నీ భార్య, నీ బిడ్డలు, ఎవరైనా నీకు ఇష్టమైన వాళ్ళు, నచ్చిన వాళ్ళు చనిపోయినట్లు మరణించినట్టు కలలో కనిపిస్తే బాధపడిపోతావు కదా. బాధపడుకు, వారి ఆయుష్ని ఇంకా పెంచినట్టు, రెట్టింపైనట్టు సంతోషపడు. ఇక నాలుగవది, మరణించిన వారు కలలో కనిపిస్తారు, కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. వారు ఏం చెప్పాలనుకుంటున్నారనేది నీకు అర్థం కాదు. అలాంటప్పుడు ఈ స్వప్నం దేనికి సంకేతమో తెలుసా తల్లి? నీ పూర్వీకులు మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటే నువ్వు ఏదైనా ఒక పనిని చెయ్యాలని ఆలోచిస్తావేమో, లేదా ప్రస్తుతం ఒక పనిని చేస్తున్నావేమో, ఆ పని మంచిది కాదు అని వారు నీకు సంకేతం ఇస్తున్నారు. నువ్వు వెంటనే ఆ పనిని ఆపేయాలి. ఒకవేళ మరణించిన నీ పూర్వీకులు కలలో కనిపించి మౌనంగా ఉంటే నిన్ను ఆశీర్వదించి వెళ్ళిపోతే దీనికి సంకేతం నువ్వు ఏదైనా పనిని చేస్తున్నావేమో, లేదా ఆ పనిని గురించి ఆలోచిస్తున్నావేమో, మొదలు పెట్టాలి అనుకుంటున్నావేమో, ఆ పనిలో నీకు వంద శాతం కూడా శుభం కలుగుతుందని, ఆ పని నువ్వు చెయ్యవచ్చని దానికి అర్థం.
అంటే నువ్వు చేస్తున్న పని మంచిగా ఉంది అని వారు ఆశీర్వదించి సంతోషంగా వెళ్ళిపోతున్నారని అర్థం. ఒకవేళ మరణించిన వారు కలలో బాధపడుతూ కనిపిస్తే నువ్వు చేస్తున్న పని వారికి నచ్చలేదు, దాని గురించి నువ్వు ఇబ్బందుల్లో చిక్కుల్లో పడబోతున్నావు అని అర్థం. వెంటనే ఆ పనిని మానుకోవాలి, లేదంటే అది నీకు అశుభాన్ని కలగజేస్తుంది, నష్టాన్ని కూడా కలగజేస్తుంది. నీ పూర్వీకులు, పెద్దలు, తల్లిదండ్రులు ఎవరైనా చనిపోయిన వారు ఉంటే వారు నీకు ఏదైనా చెప్పాలి అనుకుంటే వారికి కలలు మాత్రమే ఆధారం. వాటి ద్వారా మాత్రమే అనుకున్నది వారి సైగల ద్వారా వారు నీకు చెప్పగలరు. కానీ వారు చెప్పే సంకేతాలను పట్టించుకోవటం వల్ల ఎన్నో పట్టించుకోకపోవటం వల్ల నువ్వు ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నావు. ఒక్కొక్కసారి కలలో మరణించిన వారు కనిపిస్తే ఏదో వస్తువులను అడుగుతున్నట్లుగా సైగలు చేస్తారు, లేదంటే ఒక్కోసారి బట్టలు లేకుండా కనిపిస్తారు, లేదంటే కాళ్లకు చెప్పులు లేకుండా లేదా ఆకలితో ఉన్నట్లుగా సైగలు చేస్తూ కనిపిస్తారు. అలా నీకు కనిపిస్తే వారు ఏ వస్తువులు అయితే లేకుండా ఉంటారో వాటిని మిమ్మల్ని అడుగుతున్నారని అర్థం. అప్పుడు నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? వాళ్ళు ఆకలితో ఉన్నట్లుగా అంటే ఆ మరణించిన వారి పేరు మీద నలుగురికి అన్నదానం చెయ్యాలి బిడ్డ. లేదా వాళ్ళు అడిగిన వస్తువులను పేద ప్రజలకు వారి పేరును తలుచుకుంటూ పేద ప్రజలకు దానం చెయ్యాలి. సొంత వారికి ఇస్తున్నట్లుగా భావించి దానం చెయ్యాలి. అలా చేస్తే ఆ దానం చేసినవి నేరుగా వారికే చెల్లినట్టుగా భావించి అలా చెయ్యటం వల్ల పితృదేవతలు సంతోషించి ఆశీర్వదించి వెళ్ళిపోతారు. దూరంగా స్వర్గంలో ఉన్నట్లుగా కల వస్తే దానికి సంకేతం వారికి మోక్షం లభించిందని, వారి గురించి ఇంకా చింతించవద్దని సంకేతం. ఒకవేళ మరణించిన వ్యక్తి ఇంకా తమ ఇంట్లోనే ఉన్నట్లుగా కల వస్తే దాని అర్థం ఆ మరణించిన వారు మీపై, మీ ఇంటిపైన ఇంకా మోహాన్ని విడవటం లేదని దాని అర్థం. వారు ఇంకా ఇంట్లోనే, నీతోనే, నీ పిల్లలతోనే, కుటుంబంతోనే గడపాలి, ఉండాలి అనుకుంటున్నారని, ఆశ చావలేదని, బిడ్డల్ని కుటుంబాన్ని వదలలేక విలవిల్లాడిపోతున్నారని అర్థం. ఒకవేళ నీకే గనక ఎలాంటి కలలు వస్తే అమావాస్య రోజున ఆవుకి రొట్టెను తినిపించు. అలాగే వారికి చేయాల్సిన కర్మలన్నీ కూడా సరిగ్గా చేసుకో. అలాగే వారి పేరు మీద అన్నదానం చెయ్యి. ఇక పితృదేవతలు కూడా దేవతలే కదా. మరణించిన తర్వాత కూడా మన వంశాభివృద్ధి కోసం, వారి ఉన్నతి కోసం నిన్ను ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తారు. ఎవరైనా కలలో శవయాత్ర కనిపిస్తే దానికి సంకేతం అది ఏ మాత్రం అశుభం కాదు. అలా కనిపిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని దాని అర్థం. మరణించిన వారు కలలో కోపంగా కనిపిస్తే వారు మీ ద్వారా ఏదో ఒక పనిని చేయించాలనుకుంటున్నారని దాని అర్థం.
అతని కోరిక తీరక ఏదో మిగిలిపోయి ఉంది, అది మీ ద్వారానే నెరవేర్చుకోవాలని అనుకుంటున్నారని. ఒకవేళ నీకు అది తెలిస్తే ఖచ్చితంగా నెరవేర్చాలి. ఎవరైనా మరణించిన వ్యక్తి కలలో నవ్వుతూ కనిపిస్తే నీకు రాబోయే రోజుల్లో చాలా సంతోషంగా గడుస్తాయని, అన్ని శుభవార్తలే రాబోతున్నాయని అర్థం. ఒకవేళ అదే వ్యక్తి ఏడుస్తూ కనిపించిన అది కూడా శుభశకునమే. మరణించిన వారు నీ కలలోకి రావటం అనేది చింతించవలసిన విషయమే కాదు. మరణించవన్న వారు నిన్ను పదే పదే గుర్తు చేసుకుంటున్నారని దాని అర్థం. లేదా వారి గుర్తులు నీ మనసులో ఇంకా చెరిగిపోలేదని దాని అర్థం. ఏది ఏమైనా నీ పితృదేవతలు ఎప్పుడూ కూడా, పితృదేవతలు అనేవారు మరణించిన తర్వాత కూడా తన బిడ్డలకు మంచి చెయ్యాలి, హెచ్చరించాలి, జాగ్రత్తలు చెప్పాలి అని చూస్తారు, కానీ చెడైతే చెయ్యరు కదా. అందుకే మరణించిన వారు కూడా దేవతలుగా మారిపోతారు. వాళ్లను ఎప్పుడూ గౌరవించాలి, అగౌరవంగా మాట్లాడకూడదు, కించపరచకూడదు, తిట్టకూడదు, దూషించకూడదు. పండగలకైనా సరే చేసుకున్న పిండి వంటలను కొంచెంగా వారికి సమర్పించాలి. బిడ్డ, అర్థమైంది కదా? నీ పితృదేవతలు, నీ తల్లిదండ్రులు, నీ తాత ముత్తాతలు చనిపోయిన వారు నీకు కలలో వచ్చి ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఇప్పుడు నీకు ఎప్పుడైనా ఇలా కలలో కనిపిస్తే దాని అర్థం ఏంటో నీకు తెలిసింది కదా. ఇంకా నీ ఆస్తికి సంబంధించిన రహస్యం ఏదో వారు చెప్పాలట అని అన్నాను కదా. అంటే వారు ఎవరి దగ్గరైనా ఆస్తులు తాకట్టు పెట్టి వదిలేశారేమో, అది మీకు తెలియదేమో, ఒక్కసారి చూసుకోండి. ఆ పేపర్లు, వాటికి సంబంధించిన కాగితాలు అవి ఎక్కడైనా ఉంటే వెతకండి. లేదంటే వాళ్ళు ఏవైనా మీ పేరు మీద కట్టి అవలా ఉండిపోయేమో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఒక్కొక్కసారి ఆస్తి విషయాలు, ఆస్తుపాస్తులు అంటే డబ్బు సంపాదన మాత్రమే కాదు బిడ్డ, ఆనందాలు, తరగని ఐశ్వర్యం కదా. ఆరోగ్యాలు, ఆనందాలు ఇస్తే కూడా దానికి మించిన సంపద ఇంకొకటి ఉండదు. జాగ్రత్త, పితృదేవతలను ఎప్పుడూ మర్చిపోకు. అలాగే నీ పూర్వీకులు కలలో వచ్చారని అస్సలు భయపడకు. వారి ఆశీర్వాదం నీ మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. వారి సైగలు, చర్యలు నువ్వు గుర్తించావు అంటే వారు నీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో నీకు అర్థమైపోతుంది. ఆ ప్రకారం నడుచుకున్నావంటే నీ జీవితం, నీ కుటుంబం, నీ వంశం ఎంతో గొప్పగా, ఉన్నతంగా ఉంటాయి అంటూ బాబా గారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.